హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్కి వచ్చానండి. సో ఇక్కడ మీకు స్టోర్ వ్యూని కూడా క్లియర్గా షేర్ చేస్తూ ఉన్నాను. ఎగ్జాక్ట్గా మనకు విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. అలాగే ఇవాళ ఎపిసోడ్లో నేను bangles కలెక్షన్స్తో పాటు Chains కలెక్షన్ అనేది షేర్ చేయబోతూ ఉన్నానండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్లో banglemela అలాగే Chains mela అయితే కండక్ట్ చేస్తూ ఉన్నారండి. జూలై ఫోర్త్ నుంచి థర్టీన్త్ వరకు కూడా ఈ banglemela అయితే ఉండబోతూ ఉంది. సో ఇందులో మీరు థౌసండ్ ప్లస్ డిజైన్స్ అయితే చూడొచ్చండి. సో ఇవాళ ఎపిసోడ్లో కొంత కలెక్షన్స్ని షేర్ చేస్తాను. పాసిబిలిటీ ఉంటే మీరు స్టోర్కి విజిట్ అవ్వండి. banglemela టైంలో కనుక మీరు స్టోర్కి విజిట్ అయితే మీరు నెంబర్ ఆఫ్ డిజైన్స్ని డైరెక్ట్గా మీరు ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
Bangles కలెక్షన్స్లో ఫస్ట్ డిజైన్ అండి. సో ఈ వీడియోలో అయితే bangles and chains కలెక్షన్స్లో సమ్ ఆఫ్ the డిజైన్స్ని mostly cover చేస్తానండి. సో స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ చూడొచ్చండి. సో మీకు బ్యాంగిల్స్లో థౌజండ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయి. ఎట్ the same time చైన్స్లో కూడా థౌజండ్ ప్లస్ డిజైన్స్ అనేది ఈ banglemelaలో అయితే ఉంటాయండి. సో మనకు జూలై ఫోర్త్ నుంచి థర్టీన్త్ వరకు కూడా banglemela అనేది రన్ అవుతుంది. ఈ టైంలో ఎవరైనా bangles పర్చేస్ చేయాలి అనుకుంటూ ఉంటే మాత్రం లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్స్ అనేది ఉంటాయండి. ఈవెన్ మనకు డైమండ్ జ్యువెలరీలో కూడా Chains అండ్ bangles అనేది అవైలబుల్ ఉంటాయండి. సో మీలో ఎవరికైనా ఈ టైంలో bangles కానీ Chains కానీ పర్చేస్ చేసేటువంటి రిక్వైర్మెంట్ ఉంటే మీరు చక్కగా స్వర్ణ కంచి జ్యువెలర్స్లో ఉన్నటువంటి కలెక్షన్స్ని ఒకసారి చెక్ చేయొచ్చండి. And nine one six gold jewellery collections అండి. ప్రతి ఒక్క ఆర్నమెంట్కి హెచ్యుఐడి హాల్ మార్క్ అనేది ఉంటుంది. అలాగే మీరు ఒకవేళ మెట్రోకి రావాలి అనుకుంటే చాలా ఈజీగా మీరు స్టోర్కి అయితే విజిట్ అవ్వచ్చండి. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర కనుక మీరు దిగినట్లయితే ఈజీగా వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్ అనేది లొకేట్ అయి ఉంటుంది. సో ఇవాళ చూస్తున్న ఈ డిజైన్స్లో మీకు ఏ మోడల్ నచ్చిందో, ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని స్వర్ణ కంచి జ్యువెలర్స్ నుండి మీరు విజిట్ చేయాలి అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. ఫర్దర్గా కలెక్షన్స్ మీ ముందుకు తీసుకొస్తాము. ఈ కలెక్షన్ అంతా కూడా కొత్తపేట బ్రాంచ్ నుంచి చూస్తూ ఉన్నామండి. సో కొత్తపేట బ్రాంచ్లో జూలై ఫోర్త్ నుంచి థర్టీన్త్ వరకు bangles and chains mela ఉంటుంది. అదేవిధంగా Old gold exchange offer కూడా ఉందండి. పర్ తులా థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారు. ఈ ఆఫర్ కూడా జూలై థర్టీన్త్ వరకు కంటిన్యూ అవుతుందండి. ఇన్ కేస్ ఎవరైనా ఓల్డ్ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసుకొని న్యూ ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకుంటూ ఉన్నా కూడా మీరు ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వచ్చు. Set of eight bangles collections కూడా అడుగుతూ ఉన్నారండి. చాలా రేర్గా అండ్ తక్కువగా ఉంటాయి. సో ఈ డిజైన్ అయితే seventy nine point seven six nine grams ఉంది. చాలా బాగుందండి. అండ్ సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లో వన్ మోర్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో మనకు ఫోర్ బ్యాంగిల్స్కి కలిపి వెయిట్ వస్తుందండి. రోడియం పాలిష్ bangles అన్నమాట. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మనకు casting detailing and mango finishing with rhodium polish వస్తుంది. డిజైన్ వైజ్ సింపుల్గా క్లాసీగా ఉంటుందండి. సింగిల్ బ్యాంగిల్ కూడా వేర్ చేసుకోవచ్చు డైలీ వేర్ పర్పస్కి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇందులో కూడా మనకు రోడియం పాలిష్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది.
వెయిట్ వచ్చేప్పటికి forty four point five two three గ్రామ్స్లో available ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు మిరియం బ్యాంగిల్లో సింగిల్ మిరియం స్టైల్లో వస్తుందన్నమాట. Forty five point four six nine grams ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి సెట్ ఆఫ్ సిక్స్ bangles అండి. సో డిజైన్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. లీఫ్ డిజైన్ స్టైల్లో ఇచ్చేసి రోడియం పాలిష్ ఇచ్చారు. డైలీ వేర్ పర్పస్ కూడా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. And next model set of two bangles available ఉన్నాయి. సో ఇది కూడా రోడియం పాలిష్లో one of the designer bangles అనమాట. Twenty four point eight double four గ్రామ్స్లో వస్తాయండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా set of four bangles, regular model అయినప్పటికీ చాలామంది ఎక్కువగా ఇష్టపడేటువంటి డిజైన్ అనమాట. మోస్ట్లీ రన్నింగ్ మోడల్ అండి. Fifty two point four eight five grams ఉంది. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్లో వన్ మోర్ డిజైన్ అనమాట. సింపుల్ తీగ డిజైన్ ఎనామిల్తో వస్తుంది, లైక్ మనకు రోడియం పాలిష్లో. Twenty four point seven double eight grams ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. So half of the part మనకు లీఫ్ డిజైన్ ఉంటుంది. And half of the part వచ్చేప్పటికి సింపుల్ డిజైన్ అనేది వస్తుందండి. సింగిల్ బ్యాంగిల్ వైజ్ వేర్ చేసుకోవాలి అనుకుంటూ బ్రాడ్గా చూస్తూ ఉంటే ఇలా కూడా మీకు హెవీ లుక్లో కూడా బ్యాంగిల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. Set of two bangles weight అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తూ ఉన్నాము. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్, ఇంకా కొంచెం సింపుల్ లుక్ ఉంటుంది. సీజెడ్ లుక్లో రోడియం పాలిష్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్. లైక్ మనం ఇప్పటి వరకు డైలీ వేర్ బ్యాంగిల్స్ చూసాం కదండి, ఇప్పటి నుంచి మనం పార్టీ వేర్ బ్యాంగిల్స్ లాగా చూస్తూ ఉన్నాము. సో ఇవి వచ్చేప్పటికి బొంబాయి కటింగ్లో వస్తాయండి. బోలుగా ఉంటాయి, లైట్ వెయిట్లోనే సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అనేది వస్తాయి. లోపల మనం ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేయించుకొని యూస్ చేసుకోవచ్చండి. సో ఈ కలెక్షన్స్ కూడా మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇందులో మీకు ప్లెయిన్గా, సాదాగా, సింపుల్గా కావాలి అనుకున్న అవైలబుల్ ఉన్నాయి. ఎనామిల్ పెయింట్తో హైలైట్ అవుతూ కావాలి అనుకున్న అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ స్టోన్ ప్యాటర్న్లో కూడా ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. మీరు స్టోర్కి విజిట్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని కూడా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకు ఈ కైండ్ ఆఫ్ బ్యాంగిల్స్లో అయితే సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ మనకు ఓన్లీ సెవెంటీన్ గ్రామ్స్ రేంజ్ నుంచి కూడా ఈ స్టోర్లో స్టార్ట్ అయి ఉంటాయండి. స్వర్ణకంచి జ్యువెలర్స్లో బ్యాంగిల్స్ కలెక్షన్స్లో ఇది ఒక మంచి స్పెషాలిటీ అని చెప్పొచ్చు. బాగా లైట్ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకు నాలుగు నాలుగున్నర గ్రాముల్లో ఒక్కొక్క బ్యాంగిల్ అనేది వస్తుందన్నమాట. సో సెలెక్టెడ్గా ఉంటాయండి. అవి కూడా మనకు టూ త్రీ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. Like seventeen grams, eighteen grams లోపలనే సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయి. చాలా చాలా బాగున్నాయండి. సో ఈ మోడల్ చూడండి, ఎనామిల్తో వస్తుంది. ఈవెన్ మీకు సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా ఇస్తారు. ఒకవేళ సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చండి. బొంబాయి కటింగ్ బ్యాంగిల్స్లో మనకు ఎనామిల్ వస్తే చాలా మంచి లుక్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట, ఎనామిల్తో హైలైట్ అవుతుంది. అలాగే ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి forty point five zero six grams ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు అమ్మవారి డీటెయిలింగ్తో వస్తుంది. అండ్ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్, అలాగే లీఫ్ డిజైన్ అనేది ఎనామిల్తో వచ్చింది. Thirty three point two zero two గ్రామ్స్లో.
ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైట్ వెయిట్ డిజైన్ అని చెప్పాను కదా! సో ఇలా మనకు సింపుల్ డిజైన్స్ లైట్ వెయిట్లోనే వస్తాయండి. Only seventeen point one eight seven గ్రామ్స్కి set of four bangles available ఉన్నాయి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైట్ వెయిట్లో only sixteen point seven double three grams అనమాట. సో ఈచ్ బ్యాంగిల్ మనకు ఫోర్ పాయింట్ టూ గ్రామ్స్ అట్లానే పడుతుందండి. లైట్ వెయిట్లో ఉంటాయి. ఇవి చూడండి, లైట్ వెయిట్లో ఇది కూడా వన్ ఆఫ్ the design అండి. Set of four bangles twenty three point six five seven grams ఉంది. అండ్ ఈ మోడల్ కూడా మనకు thirty seven point six two గ్రామ్స్లో వస్తుందండి, సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్. అలాగే ఇది one more pattern. So set of four bangles twenty three point eight nine six grams. ఈ ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా వెరీ లైట్ వెయిట్ బ్యాంగిల్స్ అండి. సో మీకు ఏదైనా మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. సో హైదరాబాద్లో లొకేట్ అయి ఉంటుందండి స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్, బ్రాడ్గా ఉంటాయి, at the same time light weight అండి. ఓన్లీ ఎయిటీన్ గ్రామ్స్ లోపలనే వస్తాయి. So set of two bangles party wear లుక్లో కూడా వెరీ లైట్ వెయిట్ మోడల్స్, అది కూడా గ్రాండ్గా కనిపిస్తూ మంచి డీటెయిలింగ్తో ఉన్నాయి. ఈ model twenty one point zero one eight grams అండి. ఎంత బాగుందో కదా! And peacock detailing and పోటా స్టోన్ కాంబినేషన్లో ఇది కూడా one of the beautiful model అని చెప్పొచ్చు. Only twenty one point double five four గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మనకు పీకాక్స్ మరియు అమ్మవారితో వస్తుంది. అండ్ పోటా స్టోన్స్ ఇచ్చారు. అండ్ టూ సైడ్స్ కూడా పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. సో సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్కి వెయిట్ అనేది స్క్రీన్ మీద ఇస్తూ ఉన్నామండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. ఈవెన్ మనకు ఈ బ్యాంగిల్స్ కలెక్షన్స్లో కూడా పచ్చి వర్క్, నక్షి వర్క్, యాంటిక్ స్టైల్, అలాగే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కూడా daily wear and Bombay cutting, ఇలా డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. సో నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు డీప్ నక్షి కార్వింగ్లో లక్ష్మీదేవి అండ్ పికాక్ కాంబినేషన్లో వస్తుందండి. Twenty seven point four five grams అండి. లైట్ వెయిట్లో చాలా హెవీగా ఉన్నాయి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. Twenty two point five four eight గ్రామ్స్లో వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి. అండ్ ఓన్లీ పోటా స్టోన్స్ని ఇంక్లూడ్ చేశారు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ మోడల్ కూడా మనకు లక్ష్మీదేవితో అండ్ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్తో ఎలివేట్ అవడంతో పాటు పోటా స్టోన్స్ ఇచ్చారండి. Twenty two point six double four grams ఉంది. నెక్స్ట్ కుందన్ నక్షి కాంబినేషన్ అండి. చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ కూడా వచ్చాయి. లుక్ వైజ్ చాలా బాగున్నాయండి. స్క్రూ టైప్లో ఉంటాయి. సో సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా చాలా ఈజీ అయిపోతుందండి. స్క్రూ టైప్ బ్యాంగిల్స్ని బాగా ఇష్టపడుతూ ఉన్నారు రీసెంట్ డేస్లో. సో పచ్చి వర్క్ స్టైల్లో మనకు ఈ డిజైన్ అనేది అవైలబుల్ ఉందండి. లైక్ మనకు అమ్మవారు అండ్ పికాక్ కాంబినేషన్ వస్తుంది. Forty two point five six two grams ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఇది కూడా మనకు పచ్చి వర్క్ స్టైల్లో మనకు సింపుల్ తీగ డిజైన్ అనేది వస్తుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ అనమాట. Thirty six point eight two five grams ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ నక్షి కుందన్ కాంబినేషన్ అండి. సో స్క్రూ టైప్లో వచ్చేసాయి and forty six point two three seven grams of gold వెయిట్లో వచ్చేస్తాయండి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ యొక్క వెయిట్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నాను.
నెక్స్ట్ డిజైన్ అండి, సింపుల్ bangles అనమాట. సెట్ ఆఫ్ టూ bangles ఉన్నాయండి. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తాయి. సో ఈ design twenty three point two seven two గ్రామ్స్లో వస్తుంది. నెక్స్ట్ కొన్ని Chains కలెక్షన్స్ చూద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు బ్రాడ్గా వస్తుందండి. లైక్ ఇట్లా మనకు హెవీగా కనిపిస్తూ ఉంటుంది పెట్టుకున్నా కూడా. అండ్ వెయిట్ వచ్చేప్పటికి fourteen point nine four one grams ఉందండి. నెక్స్ట్ మోడల్, సో ఇది కూడా మనకు సింపుల్గా వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అండి. లైట్ వెయిట్లోనే వచ్చేసింది. Twelve point one double five grams ఉందండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఈ డిజైన్ కూడా బ్రాడ్గా కనిపిస్తూ ఉంటుందండి. సో మనకు ఎయిటీన్ ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తాయండి కలెక్షన్స్. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి ట్వెల్వ్ పాయింట్ జీరో త్రీ two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు బ్రాడ్గా వచ్చినటువంటి మరొక డిజైన్, వెరీ లైట్ వెయిట్ అండి. బిలో సెవరీలోనే వస్తుంది. ట్వంటీ ఇంచెస్ ఉందండి లెంత్ కూడా. సో వెయిట్ వచ్చేప్పటికి సెవెన్ పాయింట్ ఎయిట్ త్రీ గ్రామ్స్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మనకు టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉన్నాయండి. ఇందులో చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ అండ్ బద్ద టైప్లో చైన్ అనేది అటాచ్ అయితే చేశారు. సో వెయిట్ వచ్చేప్పటికి ten point two double eight grams ఉంది. నెక్స్ట్ రెగ్యులర్ మోడల్ అండి. ఈవెన్ యూనిసెట్ అంటాం కదా, జెంట్స్ కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి ఈ చైన్ అయితే. వెరీ లైట్ వెయిట్ అనమాట. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చండి. ఈవెన్ మనకు ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్లో బ్రేస్లెట్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా వెరీ లైట్ వెయిట్ మోడల్. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి Chains కోసం చూస్తూ ఉన్నా కూడా లైట్ వెయిట్లో బెస్ట్ Chains అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో ఈ design weight five point one eight three గ్రామ్స్లో వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ అని చెప్పొచ్చండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఈ మోడల్ కూడా మనకు ఆల్టర్నేటివ్గా డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి nine point nine five seven గ్రామ్స్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు బ్రాడ్గా బద్ద టైప్లో వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అనమాట. Six point one three four grams of gold weight ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో మనకు ఇది స్నేక్ చైన్ మోడల్లో వస్తుంది. లైక్ చాలా బ్రాడ్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ చైనింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి twenty four point zero four గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఇవే కాదండి, Chains కలెక్షన్స్లో ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. శాంపిల్గా వీడియోలో కొంత కలెక్షన్స్ని షేర్ చేస్తాను. నెక్స్ట్ కలెక్షన్స్ అండి. ఇవి కూడా మనకు సింపుల్ Chains అనమాట. డైలీ వేర్ పర్పస్కి యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది కూడా స్నేక్ చైన్ మోడల్లో వన్ మోర్ డిజైన్ అండి. సో వెయిట్ వచ్చేప్పటికి నైన్టీన్ పాయింట్ టూ డబల్ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. అండ్ నెక్స్ట్ చంద్రముఖి చైన్ అంటాం కదా, ఆ స్టైల్లో వచ్చిందండి ఈ మోడల్ అయితే. ఇది కూడా జెంట్స్ అండ్ లేడీస్ ఎవరికైనా కూడా సూట్ అవుతుంది. And twenty one point nine zero five grams ఉందండి.
సో మనకు హ్యాండ్మేడ్ డిజైన్స్ అయితే mostly gents and ladies unisets లాగా యూస్ చేస్తూ ఉంటారు. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇన్నర్ బాల్ స్టైల్లో వస్తుంది and twenty point one zero six గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి గోవర్ధన ముడి మోడల్ అనమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చండి. సో షైనీగా అయితే వచ్చేసింది గ్లాసీ ఫినిషింగ్తో. Nineteen point zero five eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు లైట్ వెయిట్లో వన్ మోర్ డిజైన్ అనమాట. సింపుల్గా ఉంటుందండి. అండ్ వెయిట్ వైజ్ చూస్తే ఎయిట్ పాయింట్ వన్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇందులో కూడా టూ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. గోవర్ధన్ ముడి అలాగే ఇన్నర్ బాల్ స్టైల్లో ఇచ్చారండి. సో ఈ మోడల్ వెయిట్ వచ్చేసి twenty point zero four eight గ్రామ్స్లో వచ్చేస్తుంది. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి eighteen point two six four grams ఉంది. సో ఈవెన్ తాళీ చైన్స్ కూడా ఈ చైన్ ఎక్కువగానే యూస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మనకు బొద్దు చైన్ స్టైల్లో వస్తుంది. ఆల్టర్నేటివ్గా చిన్న చిన్న స్ట్రిప్స్ లాగా ఇచ్చారు. నైన్టీన్ పాయింట్ నైన్ త్రీ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి చైన్ అండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా బ్రాడ్గా వచ్చినటువంటి మరొక డిజైన్ అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి nineteen point six eight four గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా ఎస్ షేప్లో వస్తుంది. లైక్ సేమ్ ప్యాటర్న్లో మనకు బ్రేస్లెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈ కైండ్ ఆఫ్ డిజైన్లు లైట్ వెయిట్లోనే హెవీగా కనిపిస్తూ ఉంటుంది. Only seven point nine one three గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. సో ఇవే కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. మరికొన్ని డిజైన్స్ని కూడా చూద్దామండి. సో ఇప్పటి వరకు యూని చైన్స్ చూసాం కదా, ఓన్లీ మెన్స్ చైన్స్లో వచ్చేప్పటికి ఈ విధంగా కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో ఇది ఫస్ట్ డిజైన్ అండి. బ్రాడ్గా ఉంటాయన్నమాట ఈ డిజైన్స్ అయితే. ఇవే కాదండి, ఇంకా కొంచెం హెవీ వెయిట్లో కొంచెం గ్రాండ్గా కావాలి అనుకున్నా కూడా fifty grams fifty five grams వరకు కూడా చైన్స్లో కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంది స్వర్ణ కంచి జ్యువెలర్స్లో. సో ప్రెసెంట్ ఉన్న ఈ చైన్స్ అండ్ బ్యాంగిల్ మేళాలో బ్యాంగిల్స్లో థౌజండ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయి అండ్ చైన్స్లో కూడా థౌజండ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ కలెక్షన్స్ అన్నింటికి కూడా ప్రతి ఒక్క డిజైన్కి క్లియర్గా వెయిట్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తూ ఉన్నాము. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ అయితే చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఒకవేళ పర్టికులర్గా ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు డైరెక్ట్గా ఆ డిజైన్ని స్టోర్కి వెళ్ళి కూడా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి seventeen point seven one eight గ్రామ్స్లో వచ్చేస్తుంది. మెయిన్స్ చైన్స్ కలెక్షన్స్లో ఇవన్నీ కూడా మనం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చండి. హ్యాండ్ మేడ్ స్టైల్లో వస్తాయి. సమ్ ఆఫ్ the designs మనకు మెషిన్ మేడ్ కూడా ఉంటాయి. మీరు చక్కగా స్టోర్కి విజిట్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. ఫోర్టీన్ పాయింట్ వన్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుందండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ కూడా సింపుల్గా ఉంటుంది. సో మనకు డబల్ లేయర్ లాగా వస్తుందండి చైన్ అయితే. స్ట్రాంగ్గా ఉంటాయి కలెక్షన్స్.
సో వెరీ లైట్ వెయిట్ అండి. Only ten point double five three గ్రామ్స్లో వచ్చేస్తుంది ఈ చైన్ అయితే. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇంతకు ముందు కూడా ఈ చైన్లో మనం వేరే డిజైన్ చూసాము. వెయిట్ అండ్ సైజ్ కూడా లైక్ ఇంచెస్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. మనకు ఎయిటీన్ ఇంచెస్ నుంచి ట్వంటీ ఫోర్ ఇంచెస్ వరకు కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీరు స్టోర్కి విజిట్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని క్లియర్గా చూసుకోవడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. So old gold exchange offer కూడా రన్ అవుతుంది కాబట్టి ఒకవేళ మీ పాత నగల్ని చేంజ్ చేసి సరికొత్త మోడల్స్ని తీసుకోవాలి అనుకున్నా కూడా చక్కగా మీరు స్వర్ణ కంచి జ్యువెలర్స్కి అయితే విజిట్ అవ్వచ్చు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి twenty two point four double eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా సింపుల్గా వచ్చేసిందండి. అండ్ నియర్లీ ట్వంటీ ఇంచెస్ వరకు ఉంటుంది. వెయిట్ వచ్చేసి eleven point nine four seven grams అండి. లైట్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇవే కాదు, స్టోర్ విజిట్ చేస్తే మీరు నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.